దర్శనం అయిపోయింది. ఇంకా లడ్డూలకి అయితే వెళ్ళాలి. లడ్డూలు వెళ్ళడానికన్నా ముందు ఇంకా ఆ రోజు అయితే ఫుల్గా మంచు అయితే పడుతుంది. ఇంకా మేమైతే షెడ్ కింద అయితే కూర్చున్నాము. షెడ్ కింద ఓ దిక్కునైతే ఖాళీ ఉంది. నైట్ అవ్వడం వల్ల కొంచెం ఖాళీగా లేదు, కొంచెం చాలా మంది అయితే పడుకున్నారు. ఖాళీగా ఉన్న ప్లేస్లోనైతే కాసేపు కూర్చున్నాం అనమాట. కాసేపు కూర్చున్న తర్వాత మా వాళ్ళు అయితే దీపాలు వెలిగించడానికి అయితే వెళ్తానన్నారన్నమాట. నేనైతే వెళ్ళలేదు, నాకు అప్పటికే నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా. నా ముఖం చూసారు కదా ఎంత టైర్డ్గా కనబడుతుందో. ఫుల్గా టూ డేస్ నుంచి టూ నైట్స్ నుంచి అయితే నిద్ర సరిగ్గా లేదు. ఇంకా దీపాలు వెలిగించడానికి అయితే వెళ్ళారు కదా, వాళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇంకా లడ్డూలకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మేమైతే పెద్ద పోటుగట్టులాగా token's అన్నీ అయితే లడ్డూ కౌంటర్లు ఇచ్చి లడ్డూలు అయితే తీసుకున్నాం. ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి మిగతా కొన్ని ఎక్స్ట్రా లడ్డూలు అయితే తీసుకున్నాము. టోకెన్లు అన్నీ ఇచ్చేసి లడ్డూలు అయితే తీసేసుకున్నాం కదా. మేమైతే మా మరిది లడ్డూలకి అయితే వెళ్ళాడు. తనకి token's అడిగారట లడ్డూ కౌంటర్లోని. తన దగ్గర అయితే token's లేవు. మా ఊళ్ళు token's ఇచ్చేసి ఆల్రెడీ లడ్డూలు అయితే తీసుకున్నారు అనగానే తనకైతే లడ్డూలు ఇస్తారు. ఇంకా మాకు నెక్స్ట్ ఇంకొక సన్నివేశం జరిగింది అక్కడ అనేది, అది ఏంటంటే తెలియాలంటే నెక్స్ట్ వీడియో దాకా ఆగాలి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి.